హాయ్ అండి అందరికీ. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మా మల్బరీ మొక్క. ఇప్పుడు అంతా ఫ్రూటింగ్ మీద ఉంది చెట్టు. ఇప్పుడు మొక్కకి కాల్షియం, పొటాషియం అవసరమని kitchen waste, banana peels, egg shells వేసి కొంచెం మట్టిలో బూడిపేసి కొంచెం పాదులాగా చేసుకుంటే వాటర్ ఇవ్వటానికి కూడా వీలుగా ఉండిద్దని ఇలా మొత్తం పాదు చేసి వాటర్ అయితే పోస్తున్నాను. వీటిలో A, C, K, potassium, iron, calcium వంటి విటమిన్స్ ఉంటాయి. ఈ పండ్లలో ఉండే విటమిన్ ఏ కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది మన శరీరంలో ఉన్న కొవ్వును కూడా తగ్గిస్తుంది. వీటిని ఎప్పుడైనా స్నాక్స్గా తినొచ్చు. ఇవి కొమ్మలు పెట్టినా కానీ బతుకుతాయి ఫ్రెండ్స్. వీటిని చిన్న కుండీలోనైనా పెంచుకోవచ్చు. చర్మంపై ఏర్పడే ఎర్ర మచ్చలకు మల్బరీ ఆకుల రసం రాస్తే తగ్గిపోతుంది. ఇది బ్లాక్ మల్బరీ పండ్లు హెల్త్కి మంచివని నేను రెండు మొక్కలు పెట్టాను. మెడిసిన్ వాల్యూ గల మొక్కలు ఇంకా చాలా చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వైట్ లాంగ్ మల్బరీ పండితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్.